కథా ప్రపంచంలోని శ్రోతలకు ఈరోజు వినిపించబోయే కథ కొనకళ్ళ వెంకటరత్నం గారు రాసిన సంక్రాంతి కానుక. అల్లంత దూరాన కందిచేల గుబుర్లలో నుంచి హరిదాసు చిరతలు మోగినయ్యో లేదు, వీడి వీడని పొగమంచుల్లో వాకిట్లో గుర్రబండి గల్లుమని ఆగింది. బండి చక్రం అప్పుడే అమర్చిన తల్లి గొబ్బెమ్మ మీద నుంచి పోనిచ్చినందుకు జట్కావాల మీద చెల్లాయి కల్లెర చేసేలోగా అక్కయ్య బండిలోంచి కిందికి దిగింది. చెల్లాయి ముఖం వికసించింది. కళ్లలోంచి మంకెన్నెలు జారి మల్లెపువ్వుల మాలలు కట్టాయి. అమ్మా అమ్మా అక్కాయి వచ్చిందే అంటూ ఇంట్లోకి పరిగెత్తింది. ఇంట్లో చల్లగిలగొడుతున్న రామాయమ్మ బయటికొచ్చింది. ముందు పెద్దమ్మాయి, వెనకాల సూట్ కేసు రావడం గమనించింది. కానీ ఆమె చూపు వెనకాల బండిలోంచి ఎవరైనా దిగబోతున్నారా అన్న దిలాసాలోనే నిలిచిపోయింది. మరెవ్వరూ దిగలేదు. ఉదయించి ఉదయించగానే మబ్బుల్లో చిక్కుకున్న చంద్రబింబమైంది రామాయమ్మ మొహం. ఆయన రాలేదా అమ్మా అంటూ తల నిమిరింది తల్లి. లేదని తల ఊపింది సుశీల. మామూలేగా అంటూ చప్పరించింది తల్లి. ఆయనకదో సరదా. వంటింట్లోకి దారితీస్తూ వ్యాఖ్యానిస్తోంది రామాయమ్మ. అందరి అల్లుళ్లతో పాటు వస్తే ఆయన గొప్పేమున్నది అంటూ కిలకిలా నవ్వింది సుశీల. మరీ రేపు పండగనగా నిక్కచ్చిగా బయలుదేరి రావాలటే సుశీ, నేను చూస్తే ఒంటరిదాన్నాయను. అది కాదమ్మా, ఆయన బొంబాయి నుంచి వస్తారేమో, ఇద్దరం కలిసి వద్దామని ఇన్నాళ్ళు రేపు మాపు అంటూ ఎదురు చూసి చూసి ఇక లాభం లేదని బయలుదేరాను. ప్రతి ఏటా అనుకున్నదేగా అలవాటు. ఇక వస్తాయిగా ఉత్తరాలు. నేను వస్తే చిన్న రవ్వల ఉంగరం, లేకపోతే నన్నుభాయ్ జ్యువెలరీ నుంచి కొత్త రకం నెక్లెస్ అని ఊరిస్తూ. చెల్లాయి కలకండా అక్కాయినింకా పలకరించనేలేదు. చాలా అర్జెంటు పనులలో మునిగిపోయింది. అప్పుడే ఇరుగు పొరుగిళ్లలో జొరబడి మా అక్కాయి వచ్చిందోచ్, మా అక్కాయి వచ్చిందోచ్ అంటూ దండోరా వేసి అలసిపోయి పులుసుకూరై పలకరించే దమ్మైనా లేక అక్కాయి చేయి పట్టుకుని చక్కా ఊరుకుంది. ఆ పిల్లకు ఇంట్లోకి వచ్చిన పడిన ఆనందాన్ని గబగబా నలుగురికి పంచేస్తే గాని తనివి తీరదు. పుట్టింటికొచ్చిన సువర్ణ, చంద్రకళ చదువుతున్న పత్రికలు, అల్లుతున్న లేసులు వదిలేసి ఒక్క బిగిన వచ్చి పడ్డారు. రామాయమ్మ ఇంకా కుశల ప్రశ్నలే ముగించలేదు. ఆడబిడ్డ ధీమాకీలు, అత్తగారి ఆరళ్ళు ఇంకా ప్రసంగంలోకే రాలేదు. గుచ్చిగుచ్చి ప్రశ్నలు వేసి తేల్చుకోవాల్సిన ఘటాలింకా మిగిలే ఉన్నాయి. అప్పుడే తుఫాను వచ్చి పడింది ఇంట్లోకి. మొహమట్లా వెలవెలబోతుందేమిటోయ్, నీళ్ళోసుకుని ఎన్నాళ్ళైంది అంటూ ఉపక్రమించింది చంద్రకళ. నీళ్లు రోజు పోసుకుంటూనే ఉన్నాగా, వేడి వేడివి అంటూ పక్కున నవ్వింది సుశీల. ఆ నీళ్లు కాదో అంటూ బుగ్గ మీద పొడిచింది సువర్ణ.
ఇక లాభం లేదని పొయ్యి దగ్గర సతమతమవుతోంది రామాయమ్మ. సుశీల పోపిల పెట్టె దగ్గరికి వెళుతూ ఉంటే సువర్ణ దిగింది. ఆ పైన ఇంకా కొన్ని సీతాకోక చిలుకలు వాలినాయి. ఆ పూల రథమంతా కదిలింది. ఆ వీధి నుంచి ఈ వీధికి, ఈ ఇంటి నుంచి ఆ ఇంటికి, పెరళ్లలో నుంచి ఎప్పుడేవు మీ ఆయన వచ్చాడా, మళ్ళీ చంకన బరువు లేకుండానే వచ్చావు అంటూ పలకరింపులు, ప్రశ్నల పరంపరలు దొర్లిపోతున్నాయి. సువర్ణ ఇంటి ముందు ఆగింది రథం. ఆవిడ పెనివిటి వచ్చి పది రోజులైంది. ఈ గలాభా చూసి ఆయన పుస్తకం మూసి ఇంట్లోంచి బయటపడ్డాడు. మీ వారా అంది సుశీల. గుర్తులేదా ఏమే అంది సువర్ణ. అని ఊరుకోక చంద్రకళ మొగుడొచ్చి పదిహేను రోజులైంది అని కంగించింది. అందులో రానిది నీ మొగుడే అని ధ్వనించింది సుశీలకు. ఇదిగో ఈ గాజుల జత తీసుకొచ్చారు మావారు అంటూ చూపించింది సువర్ణ. అంతా పరిశీలన చేసేశారు. రాళ్ల తూకము, పనివాడి పనితనము ఏదో సంసారపక్షంగా ఉన్నాయి. సువర్ణ మొగుడు స్కూల్ మాస్టారు. ధర ఎంతో అని ప్రశ్నించింది సుశీల. అదుగో దానికి ధర మీదనే దృష్టి అని అంటించింది చంద్రకళ. ఏమో నాకు తెలీదు అని తుంచేసింది సువర్ణ. అంటే ధర స్వల్పమన్నమాట, ఎక్కువలోదైతే పడిమని చెప్పవు అంది చంద్రకళ. చౌకబారుదే అనుకో పోనీ. ఇక్కడి వాతావరణం తనకెత్తెదురుగా నడుస్తోందని స్ఫురించింది సుశీలకు. నేనేమన్నానే చందు, ఊరికి అడిగితేను అంటూ గద్దించింది. ఆ అవును, ఊరికినే అడిగావులే పాపం నంగనాచి తొంగబుర్రవి. దాని మొగుడింకా నయం, ఏదో చిన్న ప్రజెంట్ తీసుకొచ్చాడు. మా ఆయన తెచ్చేవి బంగారం కాదు, బండెడు పుస్తకాలు, వంద చామంతి పూలు. నీసాటి అట్లా వస్తుందే మాకు అని సుశీల వైపు హేళనగా తడుతూ, మొగుడు రాకపోయినా మోజైన రాజా ప్రజెంటేషన్ కొడతావు నువ్వు అంటూ కుండ బద్దలు కొట్టింది చంద్రకళ. చురుక్కుమంది సుశీలకు. ఎండెక్కింది. ఈ పటాలమంతా ఎక్కడ మార్చింగ్లో ఉందో అంతు దొరకలేదు రామాయమ్మకు. దొడ్లు దోవలు అన్నీ గాలించింది కలకండ. కొసకు ఆంజనేయస్వామి కోవెల్లో కోనేటి గట్టు మీద ఊకబంతి పూలు ఊరికే దూసేస్తూ దొరికారు ముగ్గురు. చెల్లాయి అక్కాయిని పట్టుకొని అమ్మ రమ్మంది అంటూ లాక్కెళ్ళింది. రామాయమ్మ మినపప్పు నానబోసింది. రుబ్బురోలు కడుగుతూ చిన్న నవ్వు నవ్వి, నీ పుణ్యం పుచ్చిందే సుసి అంది సాభిప్రాయంగా. అప్పుడే చెప్పనన్నావు గదుటే అమ్మా అంటూ గుడిసింది కలకండ.
క్యాబేజీ నేను తరుగుతా, ఇటుతేవే అంటూ చెల్లాయి చేతిలోంచి లాక్కొని కత్తిపీట ముందు వేసుకుంది సుశీల. అపురూపమైన వార్త ఏదో తనకు చెప్పకుండా కవ్విస్తున్నారని ఆమె గ్రహించింది. దానికల్లా ఒక్కటే మందు. ఆమెకు తెలీదా ఏం? తనకేమీ తెలుసుకోవాలనే ఆత్రమే లేనట్టు నటించాలంతే. సరే, అదేమిటో ఇద్దరూ ఉమ్మడిగా దాచుకోండి అంటూ నిర్లక్ష్యంగా జీడిపప్పు ఒలుస్తోంది క్షీరాన్నంలోకి. తల్లి చెల్లాయి ఢిల్లీ భోగాలతో మట్టిబెడ్డలేరుతూ ముసిముసిగా నవ్వుకుంటున్నారు. సుశీల ఏమిటి ఏమిటంటే ఆ హడావిడేమీ లేదు సరికదా, అసలు ఆమెలో చలనమే లేకపోయింది. ఇక లాభం లేదనుకుని మీ ఆయన రేపొస్తున్నారేవ్ అంటూ బయటపెట్టింది రామాయమ్మ. అదుగో చెప్పేసింది అంటూ కలకండ తల్లిని గుంజీ గుంజీ వదిలిపెట్టింది. సుశీల పొంగిపోయింది లోలోపల. కానీ అంతలోనే అణుచుకొని ఏమీ పట్టనట్టుగా కిస్మిస్ పళ్ళు ఎక్కడున్నాయే అమ్మా అంటూ అలమార దగ్గరకు వెళ్ళింది. చూపించేందుకు కలకండ కూడా వచ్చింది. ఎదురుగా ఆగిపిస్తున్న సీసా కోసం తెగ వెతుకుతూ ఉత్తరమేదే అంటూ చల్లగా అడిగింది సుశీల. నేనివ్వను పో అంటూ తల విదిలించింది కలకండ. ఉత్తరాల ఊచ దగ్గరకు దారి తీసింది సుశీల. అందులో ఏముంది, రేపు మెయిల్లో వస్తున్నానని రాశారు ముక్తసరిగా, అంతే అంటూ సరిపెట్టింది కలకండ. అది కాదే నీ తలకాయ్, ఏం ప్రజెంట్ తెస్తున్నారు అని. ఉత్తరం చదువుకుంది సుశీల. చెల్లాయి మాట నిజమే, ప్రజెంట్ సంగతి అసలు లేనేలేదు. అంటే ఏ చిన్న రింగుల్లోలకులో వస్తాయన్నమాట అనుకుంది స్వగతంగా. ఒక్క క్షణం చిన్నబుచ్చుకుంది. కానీ అంతలోనే ఉత్తేజం పొందింది. పోనీలే, అమ్మ ఉబలాటం ఇన్నాళ్లకు తీరింది, ఏనాడు సంక్రాంతికి వచ్చారు గనుక అంటూ నిట్టూర్చింది సుశీల. ఆయన వస్తున్నారన్న ఉబలాటంలో తనకు ఏమాత్రం భాగం లేనట్టు. అమ్మా విన్నావుటే, నాకట మొగుడు రాకపోయినా పెద్ద ప్రజెంట్ వస్తుందటే. ఎవరంట? గడుగ్గాయ చంద్రకళ. పైగానట ఇందాక సువర్ణ మొగుడు తెచ్చిన గాజుల జత చూపించిందిలే. ఖరీదెంతే అని యథాలాపంగా అడిగితేను చౌకబారు అని కించపరచడానికి ఆరా తీశానని దులిపేసింది స్మే నన్ను. దానికి ఎవరు మాట్లాడినా తన పేదరికాన్ని వేలుతో చూపిస్తున్నారనుకుంటుంది. అదో జబ్బు వీళ్లకు. అయినా నువ్వు ఆ ప్రశ్న వేయకూడదమ్మా. అది తక్కువ ప్రజెంట్ అన్న స్ఫురణే లేదమ్మా నాకు. ఊరికినే చటుక్కున వచ్చేసింది ఆ మాట. అంతే అనుకో, సింపుల్గా బాగుంది అనేయాల్సింది. కానీ పేదరికం ఉన్నది చూసావు, అది మహా చెడ్డది. పైవాళ్లకేదో ఉన్నదన్న ఏడుపు అట్టడుగున ఉండి పనిచేస్తూ ఉంటుంది. మాటల్లో మనం ఏమాత్రం స్పందించినా ఉన్నదని మిడిసిపాటుపోతున్నారు మహా అంటూ విరుచుకుపడిపోతారు. సరే కానీ మాటల సందున క్షీరాన్నంలో యాలకుల పొడి మర్చిపోయానమ్మాయి, చూడు చూడు అని ఇంత చీకటిగా ఉందేమా అంటూ చావిట్లోకి నడిచింది. బయట మబ్బులేస్తున్నాయి.
చెల్లాయి, లైటు వెలిగించమ్మా అంటూ కేకవేసి సుశీల కూడా బయటికి వెళ్ళి చూసింది. నల్లటి కారుమబ్బులు దొంతర దొంతరలుగా పిటపిటలాడుతున్నాయి ఆకాశం మీద. పట్టపగలు లైటు వెలిగించవలసిన అవసరం వచ్చింది. వర్షం జల్లు జల్లుగా మొదలై జడివానగా మారింది. ధనుర్మాసంలో ఈ అకాల వర్షాలేమిటి అని పెరట్లో తులసికోటలో నీళ్లు పోస్తూ రామాయమ్మ పరధ్యానంగా అనుకుంది. ఒసే, జడ వేస్తారా అంటూ కలకండను దగ్గరకు తీసుకుంది సుశీల. రెండు జడలు వేయుటే నాకు అంటూ గోముగా అడిగింది చెల్లాయి. పాయలు తీస్తూ రహస్యంగా, ఈ సంగతి ఎవ్వరితోనూ చెప్పకుస్మీ, అందరూనే బావరారని అనుకుంటున్నారు అంటూ నొక్కి చెప్పింది సుశీల. కలకండ కిక్కురుమనలేదు. చెబితివా గిద్దడు చమురొచ్చేలా మొడతా తెలిసిందా అని జుట్టు ఒడిసి పట్టుకొని దాని తలను తన వైపుకు తిప్పుకొని కళ్ళలోకి చూసింది. ఆమెకు తెలుసు అదప్పుడే టపా భుజాన వేసుకుని బట్వాడాకు సిద్ధమవుతుంది అని. కలకండ బొంగమూతి పెట్టి, ఓ పిసరు చెప్పేశానేవు అక్క అంది ఓరగా చూస్తూ. ఓ సినీ దోంపదెగ, అప్పుడే ఎవరి చెవి కొరికావే అంటూ గద్దించింది సుశీల. మరే మరే ఆదెమ్మ పిన్ని గారింటి దగ్గర నుంచి సినీ బకెట్ పూలు కోస్తుంటేను మీ ఇంటికి పోస్టు జవాన్ వచ్చాడు, ఎక్కడి నుంచి వచ్చిందే ఉత్తరం అని అడిగిందే చంద్రకళ. మా బావ దగ్గర నుంచి అనేసి ఉన్న పళంగా పరిగెత్తుకుంటూ వచ్చేసా అన్నది కలకండ. సుశీల ఆలోచించింది. రెండు జడల్లోనూ రెండు పూల చెండ్లు గుచ్చి, చంపపిన్నులెందుకు డబ్బీలో పడేయమా అంటూ కంఠస్వరం తగ్గించి, చెల్లాయి ఇటు చూడు, ఈసారి అడిగితేనే ఏదో పెద్ద ప్యాకెట్ వచ్చిందని చెప్పేశాయి తెలిసిందా అంటూ పాఠం చెప్పింది. ఓ అంటూ తల ఊపింది కలకండ. అమ్మయ్యో, ఇంకా నయం, బావ దగ్గర నుంచి ఏమొచ్చిందో చెప్పలేదింకా అంటూ ఓ ఆపత్తు తప్పించినట్టు సీరియస్గా మొహం పెట్టింది. జడలు ముందుకు వేసి సుశీల పో పోయి స్నో పట్టుకురా అంటూ పంపించింది. స్నో బాటిల్ అందిస్తూ, అక్కాయ్ నిన్ననే రేడియోలో చెప్పారుటేవు, ఇవాళ మన వైపుట పెద్ద గాలివాన కురుస్తుందటేవు అంది కలకండ. సుశీల ముఖబింబం మీద ఒక చిన్న మబ్బొకటి మురిసింది. పెరట్లోకి వెళ్ళి పైకి చూసింది. వాన జోరు తగ్గుతోందా హెచ్చుతోందా అంటూ అంచనాలు కడుతోంది. మీ ఆయన వస్తూ తడబడలేవే అంది రామాయమ్మ కూతుర్ని లోపలికి పంపించింది. కానీ వాన తగ్గలేదు సరికదా రాత్రంతా ధారాపాతంగా కురిసింది. తెల్లవారింది, కానీ వాన తగ్గలేదు. మధ్యాహ్నానికి చిలికి చిలికి గాలివానైంది. ఊరి చివరి చెరువు గండి పేర్చిన పనలు దెబ్బతిన్నాయేమోనని ఆలస్యంగా కోసినందుకు నొచ్చుకుంటూ పాలేళ్లు తొందరపడుతున్నారు. వాననీళ్లు కాలువలు కట్టినాయి. పిల్లకాయలు కాగితం పడవలతో వానదేవుడికి వీడ్కోలిస్తున్నారు. అందరి ముఖాలు వికసించినాయి. పండగ సరదా చెడేలా ఉందని అనుకుంటున్నారు అంతా. పంట కాలువ డ్యాము దగ్గర బురదపాముల మీద రాళ్లు రువ్వుతున్నారు ఆకతాయిలు. పంచాయతీ బోర్డు ఆఫీస్ నుంచి రేడియో అరుస్తోంది. తెల్లారగట్ల ఏదో స్టేషన్ కవతల ఒక వంతెన కూలి మొయిలు ప్రమాదం జరిగిందని, అందులో సెకండ్ క్లాస్ పెట్టే ఒకటి జామ్ అయిపోయిందని అందరికీ స్పష్టంగా వినిపించింది. వీధుల్లో వంగి వంగి పెద్ద పెద్ద ముగ్గులు పెడుతున్న ముత్తైదువులంతా లేచి అటువైపు తేరిపారా చూశారు. పాచి మనిషికి ఉలవపిండి రాతిగాబులో కలపమని పురమాయిస్తున్న రామాయమ్మ గతుక్కుమని ఆదరాబాదరాగా లోపలికి పరిగెత్తింది. సుశీల దోమతెరలో ఇటాలియన్ రగ్గు మడతల కింద ఏదో పుస్తకం చదువుకుంటోంది. చూడమ్మాయి, అల్లుడుగారు మొయిల్లో కదూ వస్తానని రాశాడు అంటూ గాబరాగా అడిగింది తల్లి. అవునని చెప్పింది. రామాయమ్మ గుండెల్లో రాయి పడింది. ఏమిటమ్మా కంగారు అంటూ మంచం దిగింది సుశీల. కొంపు మునిగిందే తల్లి అంటూ రేడియో వార్త వినిపించింది. సుశీల దిగాలు పడిపోయింది. నలుగురు చేరారు. ఊరంతా గుప్పుమంది. మెయిల్లో రావాల్సిన సుశీల పెనిమిటి ఇంకా రాలేదు. ఆయన సెకండ్ క్లాస్లోనే గాని ప్రయాణం చేయడు. అది లోపల పనిచేస్తోంది సుశీలకు. ఆమె ముఖాన కత్తివాటుకు నెత్తురు చుక్కలేదు. మనసు పరిపరి విధాల పోయింది. తలా ఒక మాట అంటున్నారు. కంగారు పడకమ్మా అని కొందరు, ఏమో అంటూ చప్పరిస్తూ కొందరు. కలవరపాటు తప్ప కర్తవ్యం ఎవరికీ తోచలేదు. భగవంతుడు దీనికి ఏం శిక్ష వేయబోతున్నాడో ఏమో అంటూ రామాయమ్మ కుములుతోంది. సుశీల ఒంటరిగా గదిలో కూర్చొని పైట కొంగు నోట్లో కుక్కుకొని కన్నీరు మున్నీరై వాపోతోంది. అఘాయిత్యం కాకపోతే ఈ అకాల వర్షాలేమిటమ్మా అంటూ విస్తుపోయిందొక పడుచు. ఈ కాలం పిల్లలు మరీ విడ్డూరం లేదు. ఒక తిథి చూడరు, వారం చూడరు, శకునం చూడరు, పండగనాడే దిగాలి అంటూ మూతి విరిచింది ఒక నంబి నాంచారమ్మ. ఏమి రైల్లోనమ్మా ఇంత బోరున వాన కురుస్తుంటే కాసేపు ఆగితే ఏం పుట్టి మునిగిందో అన్నదొక శతవృద్ధు. కలకండకు అంతా అయోమయంగా ఉంది. జోగన్న పంతులు ఊళ్ళో మోతుబరి. సంగతంతా వివరంగా తెలుసుకున్నాడు. ఎవ్వరినీ గోల చేయొద్దన్నాడు. స్టేషను ఊరికి నాలుగు మైళ్లే కదా, ఆరాలు తీద్దాం ముందు అని నలుగురిని పురమాయించి బళ్ళు కట్టించి బయలుదేరదీశాడు. ఇల్లు జాగ్రత్త అంటూ గోవిందుకు అప్పగించి సుశీల, రామాయమ్మ, కలకండ బండి ఎక్కారు. ఇంకా ఊళ్ళో ఉన్న పిన్నా పెద్ద అంతా పయనమయ్యారు. సువర్ణ, చంద్రకళ క్రితం రోజు మధ్యాహ్నమే దగ్గరలో ఉన్న వాన్న పినతల్లి గారింటికి వెళ్లారు. పండగనాడు వచ్చేద్దామని. బళ్ళు ఊరి దాటినాయి. స్టేషన్లో వాకప్ చేశారు. ఏమీ తేలలేదు. సెకండ్ క్లాసు పెట్టే ఒకటి జామ్ అయిపోయిందని తప్ప మరి తబిసేళ్లు లేవు.
ఆ రైలుకు సెకండ్ క్లాస్ పెట్టెలు ఎన్ని ఉన్నాయి అని అడిగింది రామాయమ్మ. ఒక్కటేనన్నారు. సుశీలకు నోట మాట రాలేదు. ఆయన సెకండ్ క్లాస్లో గానీ ప్రయాణం చేయడు. బళ్ళన్నీ తిరుగుముఖం పట్టినాయి. టెలిగ్రాములు వెళ్ళవు. ప్రమాదం జరిగిన చోటుకి రైళ్లు నడపలేరు. వీధుల్లో ముగ్గులన్నీ చెరిగిపోయినాయి. దగ్గరలో ఉన్న నాగన్న పంతులు తోబుట్టువు గారింట ఒక చిన్న కారు ఉంది. మనిషిని పంపించాడు తీసుకురమ్మని. ఇంకో కారు కూడా దొరికితే బావుండు అనుకుని ఆ సన్నాహంలో ఉన్నాడు. ప్రమాదం జరిగిన చోటు మహా ఉంటే ఇరవై మైళ్ళు ఉంటుంది. రెండు గంటల్లో చేరుకోవచ్చు. మీరేమీ కంగారు పడకండి అంటూ ధైర్యం చెప్పాడు. బళ్ళు దిగారు. సుశీల భారంగా ఇంట్లోకి వెళ్ళింది. లోపల అగ్నిపర్వతం పేలడానికి సిద్ధంగా ఉంది. మొగుడు రాకపోయినా రాజాలాంటి ప్రజెంట్ కొడతావు అంటూ చంద్రకళ విసిరిన మాటలు గింగురుమని మోగుతున్నాయి చెవిలో. అవమాన భారంతో కుంగిపోయి నడుస్తోంది. రామాయమ్మ పెరట్లో గోవిందుని చివాట్లు వేస్తోంది. తలుపులన్నీ తెరిచి ఎక్కడికి పోయావురా అంటూ. సుశీల గదిలోకి అడుగుపెట్టింది. గప్పుమని ఆగిపోయింది. ఊళ్ళో భోగిమంటల శోభంతా ఆమె ముఖం మీదనే జిగ్గుమని వెలిగింది ఒకసారి. పట్టెమంచం మీద పడుకొని టీవీగా ఇంగ్లీష్ నవల చదువుకుంటున్నారు. నిలుచొని వింటోంది రామాయమ్మ. ఇద్దరూ నవ్వుకున్నారు. సుశీల మొగుడొచ్చాడని ఆ వీధి నుంచి ఈ వీధికి, ఆ ఇంటి నుంచి ఈ ఇంటికి, ఆ నోటా ఈ నోటా సరఫరా అవుతోంది ఆ సువార్త. పీటల కింద అమర్చాల్సిన ఆముదపు గింజలు, తాంబూలంలోకి ఇమర్చవలసిన పెండలమాకులు పోగు చేస్తున్న కలకండకు వాకిట్లో బండి ఆగిన చప్పుడైంది. అక్కాయ్, సువర్ణక్కాయ్ వస్తోందేవ్ అంటూ కేక వేసింది. సువర్ణ చంద్రకళ బండి దిగారు. పినతల్లి గారింటి నుంచి తిరిగి వస్తున్నారు గావును అనుకుంది సుశీల. రామాయమ్మ గారి ఇల్లు ఊరి చివర ఉంది. బండి ఇంకా ఊరి నడుబొడ్డు తొక్కలేదు. అంచేత వాళ్లకు ఇంకా ఊరంతా పడిన గగ్గోలు తెలియనే లేదు. బిలబిలా వచ్చారిద్దరూ. బండి దిగగానే ఇద్దరూ ఇంట్లో జొరబడి, నీ ప్రజెంటు చూపించు, ఇక మేం పోతాం అంటూ సుశీల మీద దండయాత్ర సాగించారు. వరండాలో సిరిచాప వేసింది సుశీల. ప్రజెంట్ ఏమిటి నీ తలకాయ్? ఓ సినీ రహస్యం దొంగల దోల, చూపుతావా చూపవా అంటూ దిమాకీ చేసింది సువర్ణ. పెద్ద ప్యాకెట్ వచ్చిందని చెప్పిందిలే కలకండ, అట్టే నీలక్కు అంటూ చెవిలో ఊదింది చంద్రకళ. నేను చూపను, ఈ ఏడు నాకు వచ్చిన ప్రజెంటు అపురూపమైంది తెలుసా అంటూ ఊరించింది సుశీల. ఓ నీ సిగ్గు చిమడ, ప్రతి ఏటా ఇదిగో ఇదిగో అంటూ చొంగలు కారుస్తూ చూపేదానవు కదూ, ఇవాళ ఏమొచ్చింది అంటూ ఆరా కోసం సువర్ణ వంక చూసింది చంద్రకళ. చూస్తే మీ కళ్ళు జిగేలుమంటాయి, కళ్ళు మూసుకొని చూస్తానులే అయితే అంటూ పకపకా నవ్వుకున్నారు. కలకండకు ఉండబట్టడం లేదు. సుశీల కళ్లతోనే గదమాయించింది.
చూసావటే సువర్ణ, మనమంటే దద్దమ్మలం, అడగకుండానే ఇదిగోమని తెల్ల మొహాలతో ఊరుకొని తీసుకొచ్చి చూపుతాం. ఇదిగో ఇది చూడు ఎంత దాచుకుంటుందో. అబ్బబ్బా, అస్తారుపదంగా దాచుకుందామంటే సాగనీయరు కదా అంటూ సుశీల గదిలోకి వెళ్ళింది. పేపర్లో మునిగిపోయి ఉన్నాడాయన. ఏమండి అంటూ పలకరించింది సుశీల. ఒక్కసారి ఇట్లా రారు పసిగట్టాడాయన. అవ్వా అంటూ నోరు నొక్కుకున్నాడు. ఏమిటి హాస్యం, నన్ను అల్లరి చేయదలుచుకున్నావా? అబ్బా రండి అంటూ రెండు చేతులా గుంజి గుమ్మంలోకి తీసుకొచ్చి నిలబెట్టి, ఇదిగో ఈ ఏడు నా సంక్రాంతి కానుక అంటూ గర్వంగా చూపింది సుశీల. అంత మనిషి సిగ్గును విడిపించుకొని గదిలోకి పరిగెత్తాడు. వాళ్ళిద్దరికీ సిగ్గేసి గబగబా లేచి వంటింట్లోకి నడిచారు. కథా ప్రపంచంలోని శ్రోతలు కొనకళ్ళ వెంకటరత్నం గారు రాసిన సంక్రాంతి కానుక కథ విన్నారు. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.